శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం బూర్గాం పంచాయతీలో ఎమ్మెల్సీ టెక్కలి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్ ఎన్నికల శంఖారావం పూరించారు. బోర్గాం మాజీ సర్పంచ్ జనపాన ఎర్రన్నరెడ్డి, మాజీ పీఏసీఏ డైరెక్టర్ జనపాన కాంతమ్మ, స్థానిక ఎంపీటీసీ జనపాన జయలక్ష్మి తిరుమలరెడ్డి, టెక్కలి మాజీ పీఏసీ అధ్యక్షులు గేదెల జోగారావు, స్థానిక sarpanch Lopinti Sanjeevarao, vice sarpanch Gedela Kameswari, SMC chairman Janapana Pushpalatha Chinnababureddy, Bachu Duddishtireddy, Darapu Gurumurthy, పంచాయతీలో ఉన్న వివిధ హోదాల్లో ఉన్న వార్డు మెంబర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులు, వాలంటీర్లు, గృహసారథులు స్థానిక ఎంపీటీసీ జనపాన జయలక్ష్మి ఇంటి వద్ద ఆత్మీయంగా కలుసుకుని వారి కష్టసుఖాలను తెలుసుకుని వారితో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. ఎమ్మెల్సీ ఎమ్మెల్యే అభ్యర్థి దువ్వాడ శ్రీనివాసరావు మాట్లాడుతూ, జగనన్నే నాకు దారి చూపిన దేవుడు, ఆయనకు నా జీవితాంతం మర్చిపోలేని అనుభవం ఇచ్చారు. ఆయన అడుగుజాడలో నడుచుకుంటూ మీ అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ మీ యొక్క సేవలను పంచుకుని నేను ఎల్లవేళలా మీ వెంటే ఉంటూ మీలో ఒకరిగా నిలుస్తానని తెలిపారు.
మీటింగ్ ఉన్నట్టుగా ఉంది.
చూసు
కలవద్దా? మండల మీటింగ్ ఉంది, రండి రండి.
మీ అందరికీ నేను ఈరోజు కలవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఈ 75 సంవత్సరాల్లో స్వాతంత్ర్యానంతర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా, ఒకప్పుడు మనం ప్రభుత్వ పథకాల కోసం ఎంఆర్ఓ ఆఫీసులు, ఎంపీడీఓ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులు చుట్టూ తిరిగేవాళ్ళం. లేదా జన్మభూమి కమిటీకి అడగాలి, వాళ్ళు జెండా పెట్టమంటారు, పచ్చ చొక్కా వేసుకోమంటారు. ఈ పరిస్థితుల నుంచి ఈరోజు ప్రభుత్వ పథకాలన్నీ ప్రతి గడపకి వస్తున్నాయి. ఒక్క రూపాయి లంచం లేదు, రాజకీయాలకు అతీతంగా వస్తున్నాయి. సంక్షేమాన్ని ఒకవైపు బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తూ, మరోవైపు టెక్కలిని ఒక పారిశ్రామిక వాడగా మార్చాలి. మన ప్రాంతాల్లో ఉన్న నిరుద్యోగులందరూ హైదరాబాదు, బొంబాయి, ఢిల్లీ వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఇక్కడే ఉద్యోగ కల్పన జరగాలని ఒక పోర్టు నిర్మాణం కూడా 4,360 కోట్ల రూపాయలు. రేపు అక్కడే 5,000 ఎకరాల భూమిలో 1,00,000 కోట్ల రూపాయల ఖర్చుతో పరిశ్రమలు కూడా వస్తాయి. ఈ పరిశ్రమలు, ఈ పోర్టు నిర్మాణం పూర్తవటం వల్ల మనకు వచ్చిన లాభం ఏంటంటే ఓ 30-40 వేల మంది నిరుద్యోగులకి ఉద్యోగం చేయించగలుగుతుంది. అంటే మన తమ్ముళ్ళు, మన పిల్లలు ఎవరున్నా సరే ఇతర ప్రాంతాలకు వెళ్ళక్కర్లేదు. ఒక్క సంవత్సరం రోజులు మనం వెయిట్ చేయగలిగితే అందరికీ ఉద్యోగాలు కల్పించే అవకాశం మన ప్రాంతం బాగా వృద్ధి చెందుతుంది. ఇదిలా ఉండగా మనం అందుకే మళ్ళీ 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 జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత మనందరికీ ఉంది. అందుకే మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు పైన ఓట్లు వేసి గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాను.
మరి ఇదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు టెక్కలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని దువ్వాడ శ్రీనివాసన్ అన్నారు. అలాగే పార్లమెంట్ నియోజకవర్గానికి శ్రీకాకుళం పేరాడ తిలక్ గారు ఎంపీగా నిర్ణయించడం జరిగింది. నేను ఎమ్మెల్యేగా, తిలక్ ఎంపీ, మేమిద్దరం మరి రేపు త్వరలో ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాం. మరొక 90 రోజులే ఉంది మనకి ఎన్నికలు, మహా అయితే. ఈ 90 రోజుల్లో బూరగాం అంటే నాకు ముందు నుంచే ఒక సెంటిమెంట్. ఈశాన్యం, ఈ ఊర్లో అడుగు పెట్టడం, నా రాజకీయాలు ప్రారంభమైందే ఇక్కడి నుంచి. అసలు ఆ స్టార్టింగ్లో ఎర్రన్ రెడ్డి, జోగారావు అక్కడి నుంచి మనకు ప్రారంభమైంది. మీ మద్దతుతోనే అసలు నాకు 2000 సంవత్సరం నుంచి ఒకసారి గుర్తు తెచ్చుకుంటే ఈరోజుకి 23 సంవత్సరాలు అయింది. 23 సంవత్సరాల క్రితం ఇక్కడి నుంచే ప్రారంభించాం. ఆ సెంటిమెంట్ ఎప్పుడు కూడా నాకు ఉంటుంటుంది. అందుకు ఇక్కడికే టెక్కలి మండలంలో ముందుగా వచ్చి మిమ్మల్ని అందరినీ కలవటం జరిగింది. మీరందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిర్ణయంలో భాగంగా నన్ను ఎమ్మెల్యేగా, మరి తిలక్ గారిని ఎంపీగా 2 ఓట్లు ఉంటాయి. మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుపైనే ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. అయితే నేను ఇప్పుడు ప్రజల దగ్గరికి ఇంకా రాలేదు, కేవలం కేడర్ దగ్గరికే వచ్చాను. సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్స్, అలాగే సచివాలయ వాలంటీర్స్, అలాగే గృహసారథులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈ బూరగాం పంచాయతీకి సంబంధించి ముఖ్యులందరినీ కూడా ఒక దగ్గర పిలిపించుకొని ఈ విషయాన్ని ముందు మీకు చెప్పుదాం, ముందు మిమ్మల్ని కలుద్దాం, మిమ్మల్ని కలిసిన తర్వాత మరొక డేట్ పెట్టుకొని ఆ డేట్లో వచ్చి ఊర్లో ఉండే ప్రతి గృహానికి కూడా వెళ్ళి, ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మాకు ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి గెలిపించండి అని అందరికీ అభ్యర్థించాలని నిర్ణయం తీసుకునే దానిలో భాగంగా నాకు తెలిసి ఇంత నా రాజకీయ చరిత్రలో 15-20 రోజుల ముందే టికెట్ నిర్ణయించేవారు. ఆ 15-20 రోజుల ముందు అలా వచ్చి ఆ రథం మీద నుంచి చేయి ఊపుకొని వెళ్ళిపోయేవాళ్ళం, మాట్లాడటానికి అవకాశం ఉండేది కాదు. ఈరోజు ఒక 3 నెలల ముందు నిర్ణయించడం వల్ల ఒకసారి మిమ్మల్ని వచ్చి కలవటం, మీరేం చెప్తారో వినటం, ప్రాంతీయ సమస్యలు ఏంటి, గ్రామ సమస్యలు ఏంటి, వ్యక్తిగతంగా సమస్యలు ఏమున్నాయి, ఎలా ఉన్నారు, అసలు ఒకసారి కేడర్తో నాకు కూడా కొద్ది రోజులుగా ఈ రాజకీయాల్లో కొంచెం బాగా ఒత్తిళ్లు పెరిగిపోవటం, పార్లమెంటుకు పోటీ చేయటం గడిచిన కాలంలో మళ్ళీ తర్వాత గ్యాప్స్ వచ్చేసినాయి నాకు కూడా. సో మీతో ఒకసారి మళ్ళీ కలిసి కూర్చొని మాట్లాడి మీ విషయాలన్నీ విన్న తర్వాత మనం ఒక నిర్ణయం తీసుకొని అందరం కలిసి ప్రజల దగ్గరికి వెళ్ళే కార్యక్రమం చేస్తే బాగుంటుందని ప్రతి పంచాయతీలో కూడా ఇదే విధంగా కేడర్ని అందరినీ కలుసుకుంటూ మరి నేను కార్యక్రమం నడుస్తుంది. ఇది ఒక వారం 10 రోజుల్లో పూర్తవుతుంది. ఇది పూర్తయిన తర్వాత మండల స్థాయి మీటింగ్ పెడతాను, తర్వాత నియోజకవర్గ స్థాయి మీటింగ్ పెట్టి ఆ తర్వాత బస్సు యాత్ర ఉంది, అది కూడా ఘనంగా పూర్తి చేసుకొని మనం ఎన్నికలకి వెళ్ళబోతున్నాం. కాబట్టి రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఈ క్షణం నుంచే బూరగాం అంటే మంచి మెజారిటీ ఇచ్చేటటువంటిది. నేను పీఆర్పీలో పోటీ చేస్తే నాకు మెజారిటీ ఇచ్చారు, బ్రహ్మాండంగా ఇచ్చారు. ఆ తర్వాత నుంచి ఎప్పుడూ మెజారిటీ లేదు.
ఈసారి ఎన్నికల్లో గతంలో వచ్చిన ఓట్ల కన్నా అత్యధిక సంఖ్యలో మనకు ఓట్లు వచ్చే విధంగా ప్రతి హ్యామ్లెట్ మనకి ఇక్కడ 9 గ్రామాల
8 గ్రాములు. 8.
8 గ్రామాలు, 8 గ్రామాలకు కూడా నేను వస్తాను. వచ్చేలోపు మీరు అందరూ మాట్లాడుకొని మీరందరూ కృషి చేసి నన్ను తిలక్ని గెలిపించవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం. చిన్నబాబు యుధిష్ఠిర్ బాగున్నారా?
సార్
రెడ్డి గారు వాలంటీర్స్ అందరూ ఎంతమంది వాలంటీర్? 17 మంది.
జస్ట్ కలిసిడమేనా?
తిరుమల నీళ్ళ
ఉమ్.
మాట్లాడు. నేను ఎక్కడ ఆపిస్తాను? సరే, నేను ఆపించాను అంటున్నా కదా, అదేంటో నువ్వు రా ఒకసారి వస్తే నేను ఫోన్లో మాట్లాడతాను. చాలా ఆరోగ్యం బాగుందా రెడ్డి గారు?
అందరం బాగుండాలి.
Thank you. First
ఎవరైతే చేయలేదు,
చేయలేడంటే ముందు మనమే కదా. ఎలా ఉంది? ఒకరికి ఎవరికో బాగోలేదు కదా పెద్దోడికి లాస్ట్ కరోనాలో ఏంటి అంత సీరియస్ అయిపోయింది ఆయనకి. కొంతమంది కాపాడుకోలేకపోయాం, అనుకున్న కాపాడాము, కొంతమంది అలాగే బయటకు. ఏమంటే బాగున్నావా?